Welcome to Sharada Corner. ఈరోజు మన ఛానల్లో దుర్గా నవరాత్రుల గురించి తెలుసుకుందాం. నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుండి దేశంలోని అన్ని చోట్ల రంగరంగ వైభవంగా మొదలయ్యాయి. ఈ తొమ్మిది రోజులు ఆ ఆదిపరాశక్తిని వివిధ రూపాల్లో పూజిస్తారు. ముఖ్యంగా నవదుర్గలను ఒక్కొక్క రోజు పూజిస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. దేవాలయాలలో ఒక్కొక్క రోజు ఒక్కో అలంకారం చేస్తారు. దీ తొమ్మిది రోజులకు తొమ్మిది పేర్లు ఉన్నాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. మొదటి రోజు శైలపుత్రిగా, రెండవ రోజు బ్రహ్మచారిణిగా, మూడవ రోజు చంద్రఘంట, నాలుగవ రోజు లలితాదేవి కూష్మాండ, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయిని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. ఈ విధంగా తొమ్మిది రోజులు తొమ్మిది పేర్లతో అమ్మవారిని కొలుస్తారు. మొదటి రోజైన శైలపుత్రి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నవదుర్గల్లో మొదటి అవతారమైన శైలపుత్రి పర్వతరాజు హిమవంతుని కుమార్తె. తపస్సు ఆచరించిన ఆమె శివుణ్ణి భర్తగా పొందింది. ఈ అమ్మవారిని పార్వతి, హైమవతి అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారు వృషభ వాహనంపై తిరుగుతుంది. కుడి చేతిలో శివుని ఆయుధమైన త్రిశూలాన్ని ధరించి ఎడమ చేతిలో కమలం పట్టుకుంటుంది. పూర్వపు జన్మలో ఈమె దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. తండ్రికి ఇష్టం లేకపోయినా నిత్య శివ కుటుంబిని అయిన అమ్మవారు శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఆ కోపం మనసులో ఉన్న దక్షుడు పెద్ద యజ్ఞం తలపెట్టి శివుణ్ణి సతీదేవిని ఆహ్వానించాడు. పుట్టింటిపై మమకారంతో పిలవకపోయినా అక్కడికి వెళ్ళిన సతీదేవిని అవమానిస్తాడు దక్షుడు. యజ్ఞము ఎప్పటికైనా నాశనమవక తప్పదనే హెచ్చరికను లోకానికిస్తూ అవమాన భారంతో కాలిగోటితో అగ్నిని సృజించి అందులో దూకి తనువు చాలిస్తుంది సతీదేవి. తనను దాక్షాయణి పేరుతో కీర్తించవద్దని, అలా పిలిచినప్పుడు వెంటనే దక్ష దక్షయజ్ఞ వినాశిని అని పిలవాలని శాసించి అంతర్ధానం అవుతుంది. ఆ తర్వాత శివుడిని వివాహం చేసుకున్నందుకు మేనకా హిమవంతులకు ఇచ్చిన మాట ప్రకారం వారికి కుమార్తెగా జన్మిస్తుంది. ఈమెను హైమవతి, శైలజ, శైలజపుత్రి అని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రి. నందిపై కూర్చొని మూలాధార చక్రానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. శైలపుత్రి శ్లోకం. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వృషభాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి యశస్సు కలిగి భక్తుల మనోవాంఛలను తీర్చే మాత శైలపుత్రి దుర్గి దుర్గాదేవికి వందనం, నమస్కారం.
శైలపుత్రి ప్ర దక్షుని ప్రథమ పుత్రిక. శిరస్సున అలంకారంగా బాలచంద్రరేఖను ధరించి ప్రతిశూలాన్ని చేతబట్టి ఎద్దు వాహనంపై కూర్చునే అవతారమే శైలపుత్రి. పరమేశ్వరుడే తనకు పతి కావాలని కోరుతుంది. ఆమె కోరిక ప్రకారం హిమవంతునికి పుత్రికగా జన్మించింది. ఆమె వాహనం ఎద్దు. ఎద్దులా ముద్దు స్వరూపులైపోకుండా మానవుల్లో చురుకుదనాన్ని కలిగించడానికి సంకేతం శైలపుత్రి అమ్మవారు. ఈరోజు అమ్మవారికి చలిమిడి, వడపప్పు, పొంగలి నైవేద్యంగా పెట్టి అర్చిస్తే సిద్ధి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. మరియు ఈ ఈరోజు అమ్మవారికి అలంకారకంగా పసుపు రంగు, బంగారు వర్ణపు రంగు చీరను ధరింపచేస్తారు. సాధకులైన మహిళలు కూడా బంగారపు రంగు చీరలను ధరిస్తే అభిష్ట సిద్ధి జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. రేపు రెండవ అవతారం బ్రహ్మచారిణి గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. Please share and subscribe.